Sixty five percent sir. Twenty to twenty three no brand S N J forty three percent sir. ఇవన్నీ నేను జిల్లాలో చూశాను సార్. ఇప్పుడు షాప్కు పోతే అయ్యా మ్యాక్డోవెల్ ఉందా? లేదు. మ్యాన్షన్ హౌస్ ఉందా? లేదు. ఓల్డ్ ట్యావెన్ ఉందా? లేదు. కింగ్ఫిషర్ బీర్ ఉందా? లేదు. ఏముంది? నూట యాభై కావాలా, రెండు వందల యాభై కావాలా, మూడు వందల యాభై కావాలా? అంటే బ్రాండ్స్ వాడు అమ్మేవాడికి తెలియదు, కొనేవాడికి తెలియదు. అది తాగటం చావటం. మా నెల్లూరు టౌన్లో పొగతోట ఎక్కువ హాస్పిటల్స్ ఉంటాయి సార్. హాస్పిటల్స్ అన్నీ పేషెంట్లు ఎవరంటే ఈ జే బ్రాండ్, జగనన్న బ్రాండ్ దాగి హాస్పిటల్ బెడ్స్ అన్నీ ఫుల్ అయిపోయే పరిస్థితి వచ్చింది సార్. దారుణమైన. నేను ఒక ఊరికి వెళ్ళాను, పైనాంపురం. ఐదు మంది ఈ బ్రాండ్ దాగి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల చనిపోయినారు. నేను ముద్దుముడి గ్రామం వెళ్ళాను. ఒక చిన్న సభ, ఆ విడోస్ ఎదురుగా కూర్చోన్నారు. అందరికి నమస్కారం పెట్టి వాళ్ళు ఏదో బాధతో ఉంటే ఏందమ్మా మీ బాధ అని అడిగితే, ఆ ఊర్లో ఈ బ్రాండ్ దాగి ఆ పంచాయతీలో ఇరవై మంది మగోళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు సార్. దారుణమైన పరిస్థితులు ఇవన్నీ కళ్ళారా చూశాం. నాకు తెలిసిన సమాచారం, మోడీ గారు చెప్పినట్టు డిజిటల్ ఇండియా అంటే ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు. ఆయన ఆయన చెప్పుకునేది కదా, మీ బిడ్డ నేను, మన బిడ్డ, మన బుడ్డ ముంచాడు ఆంధ్రప్రదేశ్ బుడ్డ. ఆయన నెలకి నాకు తెలిసి రెండు వందల నుంచి రెండు వందల అంటే